హాయ్ హలో నమస్తే, welcome to Top TV Telugu. ప్రస్తుతం మనం Bigg Boss 8 హౌస్ దగ్గర అయితే ఉన్నాము. కనిపిస్తుంది కదా బిగ్ బాస్ హౌస్. ఇప్పుడే సండే షూటింగ్ అయితే అయిపోయింది. షాకింగ్ ఎలిమినేషన్ కూడా జరిగిపోయింది అనమాట. సో ఎలిమినేట్ అయింది వచ్చేసి అభయ్ నవీన్. నేనైతే ఫేర్ ఎలిమినేషన్ అనుకుంటున్నాను. ఈ వీక్ పర్ఫార్మెన్స్ అయితే చాలా తక్కువ ఉంది. సో ఆడియన్స్ కూడా ఎలిమినేట్ చేసేసారని నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారు? అభయ్ నవీన్ ఎలిమినేట్ అవ్వడం కరెక్టా కాదు చెప్పండి. సో మనం ప్రస్తుతం గేట్ దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాము. గేట్ దగ్గర నుంచి అభయ్ నవీన్ కార్ అయితే వస్తుంది. సో మోస్ట్లీ ఆ విజువల్స్ అయితే మీకు చూపించడానికి అయితే ట్రై చేస్తాను. సో అభయ్ నవీన్ ఈ రోజు అయితే హోటల్కి వెళ్ళిపోతాడు డైరెక్ట్గా. సో రేపు పబ్లిక్గా వస్తాడనమాట. సో ఇదే కార్ అనమాట. మేము వాచ్మెన్ అడిగాము, బిగ్ బాస్ 8 నుంచి ఎలిమినేట్ అయిన అభయ్ నవీన్ కారే అని చెప్పారు వాళ్ళైతే. సో అభయ్ నవీన్ ఇప్పుడైతే డైరెక్ట్గా హోటల్కి అయితే వెళ్ళిపోతున్నాడు. సో నేనైతే 1000% ఫెయిర్ ఎలిమినేషనే. బట్ తెలుగు వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. అక్కడ కన్నడ బ్యాచ్ నుంచి అలా పృథ్వీ ఎందుకున్నాడు, చాలామంది ఐకాన్ అయితే ఉన్నాయి. మరి మీరేమనుకుంటున్నారు? అభయ్ కాకుండా ఇంకెవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది అనుకున్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో రేపు ఫుల్ విజువల్స్ అయితే వస్తే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి.